అమరావతిలో ఏదో అద్భుతం జరుగుతుంది అని చెప్పాలని ఈ ప్రయత్నం ఎప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటుంది. గతంలో కూడా అంతే. అమరావతి ఒక అద్భుతమైన, ప్రపంచంలోని అతిపెద్ద నగరం, ఆ నగరంలో కొన్ని అద్భుతమైన కట్టడాలు, అద్భుతమైన వ్యవహారాలు జరుగుతున్నాయని సోషల్ మీడియాలో ప్రచారం చేయడం, గ్రాఫిక్స్ చూపించడం ద్వారా ఈ ప్రభుత్వం అమిత అమరావతికి అతి ప్రాధాన్యతనిచ్చి అక్కడున్న కొద్ది గ్రామాల ప్రజలు ఈ మొత్తం లబ్ధి పొందుతున్నారు, ఆ చుట్టుపక్కల రెండు మూడు టౌన్ల వాళ్లే ఈ మొత్తం లాభాన్ని జమ చేసుకుంటున్నారని ఇతర ప్రాంతాల ప్రజలు చాలా అసూయపడటం, బాధపడటం కూడా జరిగిపోయింది. అదే గతంలో ఈ ప్రభుత్వాన్ని ఓడించింది అమరావతి ప్రాంతంలో కూడా ఈ ప్రభుత్వం గెలవలేకపోయింది. వాస్తవానికి అమరావతిలో ఏం జరుగుతుందో అది మాత్రమే చెప్పి అతి ప్రాధాన్యత ఇవ్వడం, అతి ప్రచారం చేయడం మానుకుంటే మంచిది. మామూలుగా అమరావతిలో ఒక ఇన్నర్ రింగ్ రోడ్డు, ఒక ఔటర్ రింగ్ రోడ్డు, ఒక మూడు రిజర్వాయర్లు, ఆ రిజర్వాయర్ల చుట్టూ మూడు కాలువలు, కాలువల బారుకి కూడా ఒక మంచి వాతావరణం, పార్కులు, చూడటానికి అందంగా ఉండే ఒక వాతావరణం. తర్వాత ఒక assembly, court, high court, assembly సెక్రటేరియట్కి మూడు భారీ భవనాలు. తర్వాత కేంద్ర ప్రభుత్వ సంబంధించిన సంస్థలు తమ ఆ భవనాలను కట్టుకుంటాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన హెడ్ ఆఫీసులు ఉంటాయి. ఇవన్నీ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి. తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఇప్పుడు క్రికెట్ స్టేడియం కూడా అమిత్ షా ఆమోదింపజేసుకున్నారు. ఇక్కడ ఎంపీ వెళ్ళి అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ స్టేడియం ఒకటి రాబోతుంది. అది గుజరాత్లో మోడీ స్టేడియం కంటే కూడా పెద్ద, అంటే భారతదేశంలో నెంబర్ వన్ క్రికెట్ స్టేడియం. అది కూడా ఓకే, అది కూడా వస్తుంది. తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నారు. ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సాధ్యం కాదన్నారు. గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అన్నారు. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా అక్కడ దిగవచ్చు. అంటే అది పూర్తిస్థాయి ఎయిర్పోర్టా కాదా అనేది ఇంకా స్పష్టత లేదు. కానీ ఈలోపు ఈ సాధారణ అంశాలన్నీ జరుగుతుంటే వీటి గురించిన ప్రజల్లో విపరీతమైన హైప్ ఏం రాదు. ప్రభుత్వం తన భవనాలు తను కట్టుకుంటే ప్రజలను తమకు మేలు జరుగుతుందని కేకలు వేసి చిందులు వేయరు కదా, పండగలు చేసుకోరు కదా. అది సహజంగా ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వం అవసరం కొద్దీ కట్టుకునే భవనాలు, వాటిని చూసి అది అభివృద్ధి అని, అది అద్భుతం అని ఎవరు అనరు కదా. కనుక వీళ్ళు సోషల్ మీడియాలో ఒక అతి ప్రచారాన్ని మాత్రం ప్రవేశపెడుతుంటారు. అందుట్లో ఒకటి ఏంటంటే అమరావతిలో అతి పెద్ద రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ రైల్వే స్టేషను ఆ నెక్కల్లు పెద్దపరిమి మధ్య పదిహేను వందల ఎకరాలు సేకరించి ఆ పదిహేను వందల ఎకరాలు రైల్వే శాఖ అప్పగించారని, అక్కడ దాదాపు ఇరవై నాలుగు ప్లాట్ఫామ్సు, నాలుగు టెర్మినల్సు, మొత్తం మూడు లక్షల మంది ప్రయాణికులు సౌకర్యాలకు వీలుగా పెద్ద పెద్ద విమానాశ్రయం స్థాయిలో దాన్ని డిజైన్ చేస్తున్నారు అంటున్నారు. అంత రైల్వే స్టేషన్ అక్కడ అవసరం ఉంది? వాస్తవానికి అది చివరికి కట్టరు. ఒక సాధారణమైన రైల్వే స్టేషన్ ఉంటుంది. రైలు ఎక్కి వాడు గుంటూరు, మంగళగిరి, విజయవాడ వెళ్తాడు. అక్కడ పెద్ద పెద్ద రైల్వే స్టేషన్ ఉన్నాయి, అటువైపు నుంచి వచ్చే లైన్లు ఉన్నాయి. ఇక్కడ అంత పెద్ద రైల్వే స్టేషన్ అవసరం ఉంది? కేవలం ఏదో ఒక ప్రచారాన్ని, ఒక అద్భుతాన్ని అమరావతిలో జరగబోతుందని ఒక ఆ విచిత్రాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేయడం ఈ ప్రభుత్వానికి అలవాటు. దీనివల్ల మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. ఇంత అద్భుతాలన్నీ కూడా అమరావతిలో చేస్తుంటే మా పరిస్థితి ఏమిటని మిగతా ప్రాంతాల వాళ్ళు బాధపడతారు. మొదటి నుంచి చంద్రబాబు నాయుడు ఈ నగరాన్ని కట్టగానే ఈ నగరాన్ని తమకు కానుకగా ఇచ్చాడని ప్రజలందరూ ఆయన ఆకాశానికి ఎత్తారని భావిస్తున్నాడు. గతంలో కూడా అమరావతినే విపరీతమైన ప్రాధాన్యత ఇచ్చి ఓడిపోయారు. ఆ అమరావతిలో కూడా గెలవలేకపోయాడు. ఇప్పుడు కూడా అలాంటి అతి ప్రాధాన్యత ఇవ్వకుండా ఉంటే మంచిది.